చూస్తాను. నీ సూర్య బిఫోర్ వెబ్ సిరీస్ కూడా నేను ఫాలో అవుతూ ఉంటాను.
అవును.
అవి కూడా అసలు చాలా హోమ్లీగా, అసలు ఏదో పక్కింటి అబ్బాయి కామెడీ చేస్తే ఎలా ఉంటుంది, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కూర్చుని టాక్స్ ఎలా ఉంటాయి, సేమ్ అలా ఎక్కడ నువ్వు యాక్టింగ్ చేసినట్టే అనిపించదు.
అవును. అవును. అవును.
నువ్వు చేసిన సిరీస్ అన్నీ కూడా చాలా లైవ్లీగా ఉంటాయి కదా, మంచి మంచి కాంప్లిమెంట్స్.
అవును. అంటే అన్నీ, అన్నీ హెల్ప్‌ఫుల్ అయినాయి నాకు. అంటే కెరీర్‌కి ఈ చేసిన ప్రతి ఒక్క ప్రాజెక్టు ఏదో విధంగా అనమాట. కెరీర్ గ్రోత్ అవ్వడానికి బాగా హెల్ప్ అయింది నాకు ఎవ్రీథింగ్, ఎవ్రీథింగ్. సూర్య ఏంటంటే మేజర్ బ్రేక్. పెద్ద బ్రేక్ ఇచ్చిందైతే Surya WebSeries. అవును.
ఫ్యాన్స్ బాగా పెరిగిపోయారు.
బాగా. అంటే ఫ్యాన్స్ అని చెప్పను గానీ ఎక్కువ అభిమానం స్టార్ట్ అయింది. అంటే more reach.
ఉమ్, Um,
All over world మొత్తం రిలీజ్ అయింది. అంటే ఆహ్, చూసారు ఎక్కువ ఆ సిరీస్. సూర్య వెబ్ సిరీస్ అనమాట.
ఉమ్, ఉమ్,
సో, దానివల్ల అంటే మేజర్ రీచ్ నాకు బాగా ఎళ్ళిందనమాట ఆ సిరీస్ వల్ల. సో, ఈ అబ్బాయి పలానా వాడు ఒకడున్నాడు.
ఉమ్,
ఇంత కామెడీ బాగా చేస్తాడని చెప్పి చాలా మందికి తెలిసింది ఆ సిరీస్‌తోనే.
ఉమ్.
ఇంతకుముందు కూడా మనం చేసాం.
అవును.
మన ఐ డ్రీమ్‌లో ఉన్నప్పుడు కూడా నేను చేశాను ఇక్కడ.
ఉమ్,
ఇక్కడ వర్క్ చేశాను. ఇక్కడ టూ ఇయర్స్ వర్క్ చేశాను. తెలిసింది అందరికీ తెలిసిన విషయం అది. ఐ డ్రీమ్‌లో టూ ఇయర్స్ వర్క్ చేశాను నేను.
ఉమ్, ఉమ్,
ఇక్కడ వీడియోస్ ఏంటంటే నేను బాగా పాలిష్ అయ్యాను నేను.
ఉమ్.
స్క్రీన్‌కి అబ్బాయి, అబ్బాయి కొత్త ఏం కాదు బాగా చేస్తున్నాడు అలవాటు పడ్ స్క్రీన్‌కి బాగా అలవాటు పడ్డాను.
అవును. అవును.
ఇక్కడ నేను దాదాపు నేను అమర్ కలిసి వంద నుంచి రెండు వందల వీడియోల వరకు చేసాం మేము.
ఓకే.
పైనే చేసాం యాక్చువల్లీ మేము.
ఆహాహాహా.
అంటే బాగా పాలిష్ అయ్యాను అనమాట.
ఉమ్,
ఏదన్నా ఒక మెటీరియల్ ఉందంటే దాన్ని పాలిష్ చేస్తేనే నీట్‌గా కనబడుతుంది అది.
అవును.
నాది అమర్ది ఏంటంటే ఇలా చేసుకుంటూ చేసుకుంటూ పోయి మా యాక్టింగ్ అంతా ఇక్కడ బాగా ఇంప్రూవ్ చేసుకున్నాం మేము.
అవును.
అంటే రకరకాల ప్రయోగాలు చేసాం, రకరకాల యాక్టింగ్లు చేసాం, రకరకాల గెటప్లు వేసాం.
ఉమ్, ఉమ్,
మా ఇష్టం అనమాట. ఎన్ని కా అంటే మాకు ఏ రోజు రెస్ట్రిక్షన్ అయితే ఇక్కడ రాలే మాకు.
ఉమ్,
ఐడ్రీమ్‌లో ఉన్నప్పుడు భాస్కర్ ఎప్పుడు మాకు ఏది ఏది పడితే చే- చేసి చేయమనేవారు.
ఉమ్,
ఇప్పుడు ఆయనకి ఏంటంటే వ్యూస్ కౌంట్ ఉండేవి కాదు. అరే వ్యూస్ ఇన్ని రావాలని చెప్పి లేదు, అంటే మన వాళ్ళు చక్కగా వర్క్ చేసుకుంటున్నారు మన దగ్గర పిల్లలు, ఇది ఒకటే చూసి ఎంకరేజ్ చేశారు సార్, బాగా ఎంకరేజ్ చేశారు.
ఉమ్, ఉమ్. అవును.
ఆ టూ ఇయర్స్ ఏంటంటే కెరీర్కి ఇంకా ముందు వెళ్ళే కొద్దీ హెల్ప్ అయింది బాగా.
ఉమ్, ఉమ్.
చాలామంది చూశారు వీడియోలు, సినిమా పీపుల్ కానీ క్రౌడ్ కానీ.
అవును.
తర్వాత అంటే రెగ్యులర్గా ఏంటంటే మనకి ఇదంతా హెల్ప్ అయింది. ఎప్పుడైతే ఈ- ఈ పునాది అంటారు చూసావా, ఫౌండేషన్ ఎప్పుడైనా స్ట్రాంగ్ ఉంటే మన ఫ్యూచర్ బాగుంటుంది అంటారు.
ఉమ్, ఉమ్. అవును.
సో ఈ ఫౌండేషన్ అంతా స్టార్టింగ్ నాకు అలా కుదిరిందన్నమాట.
ఉమ్,
సూర్యాలో ఏంటంటే ఇవన్నీ నాకు హెల్ప్ అయింది నాకు.
ఉమ్,
అంటే మేబీ ఈ పాలిష్ హెల్ప్ అయి ఉండొచ్చు, ప్రాక్టీస్ హెల్ప్ అయి ఉండొచ్చు.
ఉమ్, ఉమ్,
స్క్రీన్కి ఏంటంటే ప్రజెన్స్ ఎక్కువైంది అన్నమాట బాగా.
ఉమ్,
స్క్రీన్లో ఒక మనిషి కనపడ్డాడంటే ఆ అబ్బాయి కొత్త కనిపించకుండా ఆ అబ్బాయి ఏదో ఒక యాక్టివిటీ చేయడం, అంటే నీట్గా కనిపించడం అబ్బాయి, ఇవన్నీ ఎవ్రీథింగ్ ఏంటంటే కౌంట్ అయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో ఆ క్యారెక్టర్ పడడం కూడా నాకు బాగా పడింది, స్వామి అనే క్యారెక్టర్ అనమాట.
అవును.
సో ఆల్ ఓవర్ వరల్డ్ ఇప్పటికీ చాలామందికి నా పేరు తెలియదు. నా పేరు Ravi Shiva Teja అనే విషయం ఎవరికి తెలియదు, ఓన్లీ స్వామి అనే తెలుసు.
ఉమ్, ఉమ్.
సో అంత రిజిస్టర్ అయిందన్నమాట ఆ క్యారెక్టర్. సో ఎవ్రీథింగ్ కౌంట్స్.
అవును. నా ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటారు యాక్చువల్గా మన ఫొటోస్ కొన్ని ఫేస్బుక్లో అలా షేర్ చేసాం కదా, మీ ఫ్రెండ్ రవి ఉన్నారు కదా, తను సిరీస్ మాకు చాలా ఇష్టము, తనను ఒకసారి పరిచయం చేయొచ్చు కదా, చాలా ఇదిగా అనిపిస్తాడు, తనకు పెళ్ళైపోయిందా, నీకు మామూలుగా ఫ్యాన్స్ లేరు. యాక్చువల్గా ఇప్పుడు సీరియల్స్ కానీ సిరీస్ కానీ చేసే వాళ్ళకి అంత ఫేమ్ ఉండదు, కమీడియన్కి కానీ ఒక ఫ్రెండ్ రోల్కి కానీ ఉండదు.
అవును. అవును. పక్కన ఫ్రెండ్ క్యారెక్టర్ చేసేవాళ్ళకి. అవును. అవును. అవును.
మూవీస్ అనుకో మూవీస్ అనుకో ఇప్పుడు బ్రహ్మానందం గారు ఉన్నారు, ఆయన కామెడీ అంటే నెక్స్ట్ లెవెల్ అనే ఇది ఉంటుంది.
యెస్. యెస్. అవును. సార్ చేసిన.
సో సిరీస్లో కానీ స్మాల్ స్క్రీన్ ఇండస్ట్రీలో నాకు నువ్వు సెకండ్ బ్రహ్మానందం గారిలా అనిపిస్తావు.
అవును. హ్మ్. అయ్య బాబోయ్! పెద్ద మాట అది. Thank you.
<laughs> నిజంగా Seriously చాలాసార్లు నేను ఫీల్ అవుతాను అది చూసినప్పుడు.
Thank you. Yeah! Thank you. Thank you.
ఆ హార్ట్ఫుల్గా నువ్వు చేయడం కానీ ఆ కామెడీ అంతా ఎందుకో నువ్వు బాగా దించేస్తావు, నీకు బాగా సెట్ అయింది అనిపిస్తుంది.
Thank you. Thank you.
చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు నీకు, వాళ్ళందరికీ ఏం చెప్తావు?
అదే ఈరోజు ఈ స్టేజ్‌లో ఉండడానికి కారణమైతే వాళ్ళే.
ఉమ్.
ఎంకరేజ్ చేశారు కాబట్టి ఈ స్టేజ్‌లో ఉన్నాను నేను.
ఉమ్.
లేకపోతే ఈరోజు రవి లేడు, ఆ స్వామి లేడు, గోపాలం, సారంగపాణి ఎవ్వరు లేరు.
ఉమ్.
ఇలా ఐ ఐడ్రీమ్‌లో వర్క్ కూడా చేసేవాడిని కాదు నేను ఎంకరేజ్ చేయకపోతే.
ఉమ్. ఉమ్.
అబ్బాయి ఏం యాక్టింగ్ చేస్తాడంటే అనుకునేవంటే ఈ పాటికి అసలు ఉండేవాడినే కాదు.
అవును.
తిట్టుకునే వాళ్ళు ఉన్నారు.
ఉమ్.
నెగిటివ్ లేకపోతే లైఫ్లో అది బోర్ కొడుతుంది కానీ ఉంది.
అవునవును.
బట్ మేజర్ ఏంటంటే మనకు పాజిటివ్ రెస్పాన్స్ ఎక్కువ ఉంది.
ఉమ్.
ఈ అబ్బాయి కామెడీ బాగా చేస్తాడు అంటే మా ఇంట్లో కుర్రాడు, మా ఇంట్లో అబ్బాయి అనుకునే ఫ్యామిలీ ఎక్కువ, ఫ్యామిలీస్ ఎక్కువ నాకు బాగా వాళ్ళు బాగా రెస్పాన్స్ అవ్వడం నాకు బాగా నచ్చింది అన్నమాట.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్.
నాకు అంటే బాగా తీసుకున్నారు నన్ను.
అవును. అవును.
క్రెడిట్ అంతా వాళ్ళదే, నేను నా సొంత క్రెడిట్ కూడా నేను తీసుకోను. వర్క్ చేశాను, నేను టాలెంట్ ఉందని ఒప్పుకుంటాను, నన్ను నేను తక్కువ చేసుకోను. బట్ స్టిల్ ఎంకరేజ్ చేశారు కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నాను.
ఉమ్.
సో అందరికీ thank you so much.
Exactly. Audience అందరూ కూడా నిన్ను అడాప్ట్ చేసుకున్నారు, మా అబ్బాయి అన్నట్టుగా.
అవును.
అసలు నువ్వు చేసేది కూడా అసలు బయట అబ్బాయి ఎవరో యాక్టింగ్ చేస్తున్నారు చూడాలి అనే ఇది కాకుండా, అరే మన ఫ్యామిలీలో మన ఇంట్లో ఒక అబ్బాయి యాక్టింగ్ చేస్తే న్యాచురల్గా ఎలా ఉంటుందో అలాంటి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చేసావు.
అవును. అవును. అవును.
ఇన్ని ఇయర్స్ నుంచి కష్టపడ్డావు, నీ స్టార్టింగ్ జర్నీ నుంచి నాకు తెలుసు ఎంత కష్టపడి ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసి మనం ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాము.
అవును. అవును.
బట్ దా ఆ కష్టంకి ఇవాళ ఒక గుర్తింపు వచ్చింది అని నేను హ్యాపీగా ఫీల్ అవుతాను నీ విషయంలో, అమర్ విషయంలో కదా.
అవును. Thank you Nanda. Thank you. Thank you. అవును. అవును. అవును.
చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి.
ఇద్దరం చాలా కష్టపడ్డాం, నేను అమర్ కూడా.
అవును.
అది మళ్ళీ ఇద్దరం కలిసినప్పుడు చెప్తాం ఏమేమి పడ్డాం అప్పుడు ఆ టైంలో. అంటే బాగా స్ట్రగుల్స్ అయ్యాం.
అవును. అవును.
ఒప్పుకుంటాను నేను. అంత మా స్టార్టింగ్ జర్నీ ఏమీ పెద్ద పూల పాన్పేం కాదు, మోస్ట్లీ ముళ్ళే ఎక్కువ ఉన్నాయి మాకు.
అవును. అవును.
అబ్బాయి ఏ రోజు డెవలప్ అవుతాం అనుకున్న రోజు లేదు మేము.
అవును.
సో ఇద్దరికి ఏంటంటే ఒక దారి దొరికింది.
అవును.
అమర్కి అమర్ వేలో ఒక పాత్ దొరికింది, నాకు నేను ఫాలో అయ్యే పాత్రలో ఒక దారి దొరికింది.
ఉమ్. అవును.
సో ఇద్దరం హ్యాపీ యాక్చువల్లీ, వాడు హ్యాపీ, నేను హ్యాపీ, ఇద్దరం హ్యాపీ.
ఉమ్. నేను చూసినప్పుడల్లా మిమ్మల్ని స్క్రీన్ పైన అదే అనుకుంటాను, అరే ఇంత కష్టపడ్డారు మన ఫ్రెండ్స్, వాడు సెట్ అయిపోయాడు, నువ్వు కూడా ఇండస్ట్రీలో అసలు రవి అంటే ఒక మార్కు పడిపోయింది మంచి కమీడియన్గా, చాలా హ్యాపీగా ఉంది అసలు అనిపిస్తుంది, వీళ్ళు కూడా సక్సెస్ అయిపోయారు అసలు.
అవును. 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 అవును.
మనము మన ముగ్గురిది ఒక ఇంటర్వ్యూ తీసుకుంటే అసలు మన స్ట్రగుల్స్ మన జర్నీ అసలు చెప్పుకోవడానికి ఎన్ని ఉంటాయి అసలు.
స్టార్టింగ్ చెప్పుకోవచ్చు, చేసుకుందాం. అమర్ కూడా వచ్చాక చేద్దాం సార్, అది చెప్పాడు చేద్దాం అన్నాడు అవును.
వాడు ఆల్రెడీ మొన్న చెప్పేశాడు, అసలు చాలా కంటెంట్ ఉంటుంది, అసలు నీకే చాలా తెలుసు కదా అంటే, నాకు తెలుసు ఆడియన్స్ తెలియదు కదరా అంటే, అవును అవన్నీ కూర్చుని మనందరం ఒక ఇంటర్వ్యూ చేద్దాము డెఫినెట్గా అనేసి అని అన్నాడు.
అవును. అవును. చేద్దాం. అవును. హ్మ్.
లైక్ ఒక ఫుడ్ తినడానికి కూడా కొంచెం ఆలోచించి, బయటికి వెళ్ళడానికి కూడా ఆలోచించి, అసలు అన్నీ ఒక ఒక స్టెప్ వేయాలి అంటే అసలు ఎంతో జాగ్రత్తగా ఆలోచించి వేసేవాళ్ళం.
ఉన్నాయి. అవును. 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 అవును.
అలాంటి స్టేజ్ నుంచి వాళ్ళు అసలు ఇక్కడ నాకైతే చాలా, అసలు నేను నిన్ను ఇంటర్వ్యూ చేయడం అనేది నాకు ఇంకా హ్యాపీగా ఉంది.
<chuckles> అవును. అవును. యాహ్! Thank you. నాకే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ మనం వర్క్ చేసాం మేము. ప్రతి ఒక్క పార్ట్ తెలుసు ఇక్కడ నాకు.
ఓకే.
మన ఐడ్రీమ్ ఈ వన్ గాని, టూ గాని, త్రీ గాని ఎవ్రీథింగ్ నాకు ప్రతి అడుగడుగు మేము ఇక్కడ కష్టపడ్డాం, చక్కగా తిరిగాం, హ్యాపీగా ఎంజాయ్ చేసాం, వర్క్ చేసుకున్నాం.
అవును. హ్మ్.
What not everything. ఇక్కడ చేయని పని అంటూ లేదు. మేము అన్ని పనులు చేసాం. సో ఈ రోజు మళ్ళీ ఇక్కడ పని చేసిన చోటకి ఇంటర్వ్యూకి రావడం నిజంగా అది నెక్స్ట్ లెవెల్ థింగ్ అంతే.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
హ్యాపీ, వెరీ హ్యాపీ అసలు.
కదా! హ్యాపీగా ఫీల్ అవుతున్నా. వర్క్ చేసిన ప్లేస్‌లో
వాసు వాసు గారు ఇంకా నెక్స్ట్ లెవెల్ అంతే. సార్ టాలెంట్ ఎప్పుడన్నా కూడా ఎంకరేజ్ చేసేవారు సార్.
అవును.
సార్ ఆయన ముందుంటారు ఆ విషయంలో.
అవును.
Is a very nice person sir.
Management మొత్తం కూడా ఇక్కడ చాలా ఫ్రెండ్లీగా, అసలు ప్రెషర్ లేకుండా చాలా కూల్‌గా.
అవును. ఏం ఉండేది కాదు అసలు.
నేను రీసెంట్‌గానే జాయిన్ అయ్యాను. నాకు నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చింది.
అవును.
ఇన్ని ఇన్ని డేస్ ఎందుకు మిస్ చేసుకున్నాను అనే ఫీలింగ్ వచ్చింది నాకు.
అవును. అవును.
రియల్లీ అసలు సో ఇక్కడ వర్క్ చేసి ఇక్కడ గెస్ట్గా కూర్చుని ఇంటర్వ్యూ ఇస్తున్నావు, ఇదే నీ సక్సెస్ అని కూడా చెప్పుకోవచ్చు.
పార్ట్ ఆఫ్ సక్సెస్ ఇది కూడా ఎంతో అదే ఎంతో కొంత ఏదో అదే లైఫ్‌లో ఏదో పీక్ అంటారు పర్లేదు అనిపించే ఒక మూమెంట్ అనమాట ఇది.
అవునా?
యెస్. అవును.
మంచి మంచి కాంప్లిమెంట్స్ తీసుకున్నావా ఇంట్లో? ఆంటీ అంకుల్ ఎలా ఫీల్ అయ్యారు?
అమ్మా నాన్న ఎప్పుడూ హ్యాపీ అసలు.
హ్మ్.
మొన్న ట్వంటీ ఫోర్త్ అనుకుంటా, మార్చ్ ట్వంటీ ఫోర్త్న మా కాలేజ్‌లో ఫెస్ట్ జరిగింది. నేను చదివిన కాలేజ్‌లో.
హ్మ్. ఓకే.
నేను ఇంజనీరింగ్ చదివాను.
హ్మ్.
వాసవి కాలేజ్ అది వెస్ట్ గోదావరిలో.
హ్మ్.
నన్ను గెస్ట్ కింద పిలిచారు ఫెస్ట్‌కి.
వావ్!
మా నాన్న వచ్చాడు పాపం. చూద్దాం అని చెప్పి అసలు ఎట్లా ఉంటుంది రెస్పాన్స్ అని చెప్పి.
హ్మ్. హ్మ్.
ఆ రోజు నాకు చాలా హ్యాపీ అనిపించింది. స్టేజ్ మీదకి వచ్చినప్పుడు నాన్నని పిలిచారు పైకి. నాన్నకి అబ్బో!
హ్మ్.
వెరీ ఎమోషనల్ మూమెంట్ అది.
హ్మ్.
అబ్బా! అంటే చేస్తే ఈయన కోసం చేయగలరు ఏదన్నా చేస్తే లైఫ్‌లో.
హ్మ్.
ఇంతవరకు సాధించిందంతా ఆయన ఇచ్చింది నాకు.
హ్మ్.
ఇదేది నాకు వెనకాల ఇప్పుడు ఇప్పుడు మా నా వైఫ్ కానీ లేకపోతే మా మామగారు ఇవన్నీ కాదు.
హ్మ్.
నాకు ఎవ్రీథింగ్, నా జీవితం మొత్తం మా డాడీయే.
హ్మ్.
నాకు ఇచ్చింది మొత్తం అంతా ఆయనే. ఆయన లేకపోతే నేను లేను.
హ్మ్.
ఈరోజు నా నేమ్ లేదు, నా ఫేమ్ లేదు, నా లగ్జరీ కానీ ఈరోజు అలా కూర్చున్నానంటే ఎవ్రీథింగ్ బిలాంగ్స్ టు హిమ్.
హ్మ్.
మా నాన్న ఇచ్చిందే, మా నాన్న చేసిందంతా. వెనకాల ఎవ్వరు కాదు, నా వైఫ్ కాదు, మా మామగారు ఎవ్వరు కాదు, ఓన్లీ my dad.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతా ఎవ్రీథింగ్ ఆయనకి. మా అమ్మ నాన్న కష్టమే ఈరోజు నేను అలా కూర్చోవడానికి కారణం అంతే.
వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఆహ్, సో వాళ్ళ వాళ్ళు నీ మీద పెట్టుకున్న ట్రస్ట్‌కి నువ్వు ఇవాళ ప్రూవ్ చేసి చూపించావు.
భయంకరంగా అసలు.
ఎందుకంటే వాళ్ళకి హ్యాపీ మూమెంట్ ఇంకేం ఉండదు నాకు తెలిసి.
అవును. అవును.
కదా!
అసలు అవును.
ఇప్పటికీ ఫుల్ సపోర్ట్ చేస్తూ ఉంటారు.
ఎప్పుడు ఎప్పుడు స్టార్టింగ్ నుంచి సపోర్ట్ చేసేవారు.
హ్మ్.
భయం ఉండేది వాళ్ళకి.
హ్మ్.
అరే ఇండస్ట్రీలో మనకు ఎవరు తెలియదు కదా, పాపం ఏమైపోతావు పాపం, మళ్ళీ హెల్త్ పాడైతే మళ్ళీ నువ్వు టెన్షన్ పెట్టుకుంటే మళ్ళీ ఏమన్నా హెల్త్ పాడైపోద్దమ్మా, ఎందుకు మనకి.
అవును. హ్మ్. హ్మ్.
ఎప్పుడు డిస్కరేజ్ చేసేవారు కాదు నన్ను, ఎంకరేజే చేసేవారు అమ్మ నాన్న ఎప్పుడు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూసుకో మరి ఎవరు తెలియదు కదా.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు అంటే మేము ఉన్నాము కొన్నాళ్ళు.
హ్మ్.
మా నాన్న అంటే అన్నీ ఆలోచిస్తాడు పాపం.
హ్మ్.
చూసుకోమరని చెప్తే పర్లేదు ఏ రోజు నా అంటే బాధ నా వరకు రానివ్వలేదు వాళ్ళు పాపం. బాధ ఏమైనా ఉంటే వాళ్ళే పడ్డారు కానీ అరే మనం మళ్ళీ మనం టెన్షన్ పడితే ఆడికి తెలిస్తే ఆడు ఇబ్బంది పడతాడు, వద్దులే ఆయన కష్టపడిన ఆడికి ఛాన్స్ ఇద్దాం, చో చేస్తున్నాడు కదా వీడియోస్ బాగా చేస్తున్నాడు, నా కొడుకు కష్టపడుతున్నాడు అని చెప్పి అనుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ వెయిట్ చేశారు.
హ్మ్.
నేనెంత వెయిట్ చేశానో నాకంటే ఎక్కువ వెయిట్ చేశారు వాళ్ళ కొడుకు సక్సెస్ గురించి.
హ్మ్.
ఇప్పుడు మనం వెయిట్ చేయడం అనేది ఎందుకంటే మనం చెయ్యాలి, చేయకపోతే మన సక్సెస్ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు.
అవును.
ఇండస్ట్రీ అంటే అంతే.
అవును.
ఎప్పుడు ఎప్పుడు డోర్స్ ఎప్పుడు ఓపెన్ అవ్వవు, ఎప్పుడు క్లోజ్డే ఉంటాయి ఇండస్ట్రీలో ఎప్పుడు మనకి.
చేస్తూ ఉంటే ఎప్పుడో ఒకసారి బ్రేక్ అవును. అవును.
సో మనం వెయిట్ చేయడం తప్పదు. పాపం అమ్మ నాన్నకి ఏం కష్టం వచ్చింది పాపం.
అవును. హ్మ్.
వాళ్ళు ఏంటంటే స్టిల్ లేదు లేదు నా కొడుకు సక్సెస్ అవుతాడు, వెయిట్ చేద్దాం మనం కూడా.
హ్మ్.
పాపం ఆడు వెయిట్ చేస్తున్నప్పుడు మనం వెయిట్ చేయడంలో తప్పే ఉంది, వాడికి ఎంకరేజ్ చేద్దాం అది చాలు, మనం అన్నయ్య టెన్షన్ పెట్టద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవ్రీథింగ్ అంటే ఒక సపోర్ట్ పరంగా కానీ ఫినాన్షియల్గా కూడా చెప్తున్నాను, డబ్బుల విషయం చెప్పకూడదు ఇక్కడ, బట్ స్టిల్ మనం డబ్బుల విషయంలో కూడా నన్ను సపోర్ట్ చేశాడు నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది వద్దొద్దు నా కొడుకు ఎక్కడ కష్టపడకూడదు, వాడి ఇంట్లో ఎలా ఉన్నాడో హైదరాబాద్లో ఉండా కూడా అలాగే ఉండాలి, ఏ రోజు నన్ను తక్కువ చేయలేదు, నన్ను తక్కువగా ఉండలేదు మా నాన్న, ఆడు ఇబ్బంది పడకూడదు, ఎప్పటికప్పుడు ఏమైనా డబ్బులు కావాలంటే అడిగితే వేసేవాడు మా నాన్న, ఏం ఆలోచించేవాడు కాదు నన్ను.
హ్మ్. అవును. అవును.
వద్దు ఆడు ఇబ్బంది పడకూడదు, ఆడు తిండి లేకుండా ఇబ్బంది పడకూడదు, మూడు పూట్ల తిండి తినాలి, టెన్షన్ పడకుండా పని చేసుకోవాలి, ఇది ఒక్కటి ఆలోచించాడు మా నాన్న.
హ్మ్. హ్మ్.
మా నాన్న నా కోసం చాలా కష్టపడ్డాడు మా నాన్న బాబు.
హ్మ్. నువ్వు కూడా ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసినా ఇంట్లో ఆల్ గుడ్ హ్యాపీ అన్నట్టుగానే చెప్పావు తప్ప ఇక్కడ నీ స్ట్రగుల్ ఎప్పుడు వాళ్ళకి చెప్పలేదు.
చెప్పలేదు.
ఏమున్నా మనం మనం డిస్కస్ చేసుకునే వాళ్ళం తప్ప ఎప్పుడు ఇంట్లో చెప్పి వాళ్ళని బాధ పెట్టడం.
అంతే. అవును అవును అమ్మ నాన్న చెప్పలేదు. మళ్ళీ ఆల్రెడీ అలా టెన్షన్ పడుతున్నారు, మళ్ళీ ఇంకొంచెం టెన్షన్ యాడ్ చేస్తే అదో మళ్ళీ ప్రాబ్లం మళ్ళీ.
అవును. ఆ, వద్దు అన్నా అసలు ఆ ఇండస్ట్రీలో ఎవరూ లేకుండా ఫస్ట్ వచ్చింది మనమే. సో వీళ్ళు ఎలా సెట్ అవుతారా ఏంటి అనే థాట్లో వాళ్ళ ఆ టెన్షన్లో వాళ్ళు ఉన్నప్పుడు మళ్ళీ ఇవన్నీ పె- చెప్పి వాళ్ళని బాధ పెట్టడం ఎందుకనే వేలో ఆలోచించేవాళ్ళం మనం అప్పుడు కదా.
అవును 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 అవును.
ఇండస్ట్రీలో నువ్వు బాగా స్ట్రగుల్ ఫేస్ చేసిన సిచ్యువేషన్ ఏదైనా ఉందా?
అంటే మరీ అంత అదే ఇప్పుడు ఇది ఇంటర్వ్యూ జరుగుతుంది కదా అని చెప్పి ఈరోజు అంత మరీ కింద మీద పడి ఆ చేసిన రోజులైతే లేవు. కాకపోతే నేను బాధ అనిపించేది.
ఉమ్, ఉమ్,
సినిమాలు ఇప్పుడు సినిమాలు ఉంటాయి, ఇప్పుడు కొన్ని కొన్ని సినిమాల్లో సెలెక్ట్ అవుతాం మనం. నేను కూడా సెలెక్ట్ అయ్యా చాలా సినిమాలకి.
ఉమ్, ఉమ్,
అప్పటి వరకు ఓకే అంటారు, లాస్ట్ మినిట్లో ఏమవుద్దో తెలీదు, మొత్తం అంతా ఓకే అనుకుంటారు, డేట్లు చెప్తారు, అడ్వాన్స్ ఒకవేళ ఇచ్చినా ఇస్తారు, ఇదంతా ఓకే అనుకుంటే లాస్ట్కి ఏమవుద్దో తెలీదు, మారిపోద్ది.
ఉమ్, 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 ఉమ్,
సరే ఫోన్ చేసి ఇట్లా వేరే వాడికి షిఫ్ట్ అయిపోయింది అని చెప్తే రాజకీయాలు ఎక్కువైపోయినాయి బాగా, politics too much of politics.
అవును. ఉమ్,
అంటే నేను ఎవరిని తప్పు పట్టట్లేదు కానీ బాధ అనిపిస్తుంది, ఒక ఆర్టిస్ట్కి మాట ఇచ్చి ఇంకో ఆర్టిస్ట్కి అట్లా వెళ్ళిపోతారు.
ఉమ్, ఉమ్,
ఈ కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్ స్టార్టింగ్ నుంచి జరిగినాయి నాకు.
అవును.
సో దేవుడి దయ వల్ల ఈరోజు ఇప్పుడు కొంచెం అంత బాగుంది, కానీ ఒకవేళ బాగోకపోతే ఏంటి సిచ్యువేషను.
ఉమ్,
టాలెంట్ ప్రాపర్ టాలెంట్ వేస్ట్ అయిపోతుంది కదా.
అవును.
ఇప్పుడు ఒక మనిషికి టాలెంట్ ఉన్నప్పుడు వాడు సరిగ్గా ఇది నా నా టాలెంట్ సరిగ్గా అవ్వట్లేదు, బయటకు వెళ్ళట్లేదు అని చెప్పి వాడు బాధ అనిపించినప్పుడు కొంతమంది ఏమైనా వీక్గా ఉంటే వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు వాళ్ళ లైఫ్లో.
హ్మ్.
ఇప్పుడు ఆ డిప్రెస్ అయిపోయాడు ఏమైనా సూసైడ్ చేసుకుంటే వాళ్ళ పేరెంట్స్కి ఎన్ని కష్టాలు కదా.
అవును.
ఇవన్నీ వెనకాల ఇవన్నీ ఆలోచించరు, ఏం జరుగుద్ది అని ఆలోచించరు.
హ్మ్.
నేను వెయిట్ చేసా, సర్లే బా ఇవన్నీ జరిగేవి కదా, చాలామంది చెప్పారు ఇవన్నీ జరుగుతుంటాయని చెప్తే, ఈ మాటలు చెప్పడం చాలా ఈజీ, ఇవన్నీ జరుగుతుంటాయి, మనం లైట్ తీసుకోవాలి, మనం లైట్ తీసుకుని ముందుకు వెళ్ళిపోవాలి చెప్పడం చాలా ఈజీ.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
ఏ మనిషి అయితే ఫేస్ చేస్తాడో వాడికి తెలుస్తుంది ఆ పెయిన్ ఏంటో, పక్కోడు చెప్తే అర్థం కాదు అది.
అవును. హ్మ్.
స్టార్టింగ్ నుంచి ఫేస్ చేసా ఇబ్బందులు ఇవి. సెట్కి వెళ్తే కొంచెం చిరాగ్గా చూడడం వాళ్ళు, ప్రొడక్షన్ వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మారింది సిచ్యువేషన్స్ అన్నీ చాలా మారినాయి, కానీ అప్పట్లో చాలా ఇబ్బందులు పడ్డాం.
అవును. అవును.
ఇవన్నీ ఏంటంటే బాధ అనిపించేవి స్టార్టింగ్లో.
హ్మ్.
అంటే దాన్ని క్యారీ చేస్తే మళ్ళీ అదో అదో ప్రాబ్లం, మళ్ళీ మైండ్ అంతా డిస్టర్బ్ అవుతుంది.
అవును. <chuckles> అవును.
క్యారీ చేయలేదు అప్పట్లో కొంచెం కొంచెం డిస్టర్బెన్స్ అనిపించేవి.
హ్మ్.
అరే ఏంటి ఎట్లా చూస్తున్నారు, లేదు మనం ఇంకా వెయిట్ చేద్దాం, మనకి మనకు టైం వస్తుంది, ప్రతి ఒక్కరి లైఫ్లో జరుగుతాయేమో అంటే నాకు అట్లా జరిగినాయి.
హ్మ్. హ్మ్.
ఇట్లా క్యారెక్టర్ ఇట్లా అనుకొని వేరేవాడికి ఇచ్చేయడం, లేకపోతే ఈ పాలిటిక్స్ అనమాట, వెనకాల అంటే అవి ఆలోచించరు, అది కొంచెం బాధ అనిపించింది అంతే.
హ్మ్. హ్మ్.
పెద్ద మరింత వరస్ట్ సిచ్యువేషన్స్ అయితే ఏమి లేవు నాకు.
చిన్న చిన్నవి. హ్మ్.
వాటిని నేను క్యారీ చేయలేదు అంతే, అమ్మ మనకి ఎందుకు లేని వదిలేసాము అన్నమాట.
హ్మ్. హ్మ్.
నా వైఫ్ కూడా చెప్పేది అప్పుడు స్టార్టింగ్లో, స్టార్టింగ్ నుంచి తను నాతో ట్రావెలింగ్ ఉంది కాబట్టి రెండు వేల పదహారు నుంచి తను నాతోనే ఉంది.
హ్మ్. హ్మ్.
తను చెప్పేది మైండ్లో తీసుకోక ఇలాంటివన్నీ, మనకు టైం వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో సపోర్ట్ అంటే కొంచెం నా పర్సనల్ సపోర్ట్ తను చాలా ఉంది స్టార్టింగ్ నుంచి.
ఓకే. హ్మ్.
లేకపోతే తను లేకపోతే మరి ఏమైనా నాకు తెలియదు కానీ నాకు.